బాగా పాత రోజుల్లో మనం ఇప్పుడు వాడే స్కేళ్లు, టేపులు లేవు. వాళ్ళు ఏదైనా సరే మెజర్ చేయాలంటే జానలు, బెత్తలు, మోరలు, అడుగుల లెక్కల్లో కొలిచేవారు. మన పిల్లల కోసం చెప్తున్నా ఇది. జానా అంటే హ్యాండ్ స్పాన్ అని, బెత్త అంటే మీ హ్యాండ్కి ఉన్న ఫోర్ ఫింగర్స్ని కలిపి పెడితే వచ్చే విడ్త్, మోరా అంటే క్యూబిట్. సింపుల్గా చెప్తే ఫోర్ ఆర్మ్ లెంత్ అనమాట. అడుగు అంటే ఒక ఫుట్ లెంత్ అని, పెద్ద అడుగు అంటే స్ట్రైడ్ are face అని అర్థం. ఎలాంటివి కొలత వేయాలన్నా వీటి సహాయంతో కొలిచేవారు. అయితే ఒక్కొక్కరి చెయ్యి, కాళ్ల సైజులు ఒక్కోలా ఉంటాయి కదా. అప్పుడు ఏమైందంటే ఏదైనా ఒకే వస్తువుని కొలిచినప్పుడు దాని పొడవు ఒకరు కొలిస్తే ఒకలాగా, మరొకరు కొలిస్తే ఇంకోలా ఉండేది. దానివల్ల ఇబ్బందులు అయితే వస్తాయి కదా. దాంతో ఎవరు కొలిచినా ఒకే లెంత్ రావాలి అని ఒక ఆలోచనతో స్టాండర్డ్ మెజర్మెంట్ని lengthని మెజర్ చేయడానికి డెవలప్ చేశారు. అవి millimeter, centimetres, inches, metres, kilometres, miles ఇలా అనమాట. అలాగే బరువు విషయంలో కూడా అంతే. మన సింపుల్ బ్యాలెన్స్లో ఒకవైపు ఏదైనా విత్తనాలు, ధాన్యాలు, అలాగే రాళ్ల వంటివి పెట్టి మరోవైపు వాళ్ళు అమ్మే వస్తువుల్ని పెట్టి తూకం వేసి అమ్మేవాళ్ళు. ఇక్కడ కూడా విత్తనాలకి, ధాన్యాలకి, రాళ్లకి వెయిట్లో డిఫరెన్స్ చాలా ఉంటుంది కదా. ఒక్కొక్క ప్లేస్లో లేదా షాప్లో కొలత ఒక్కోలా ఉండేది. దాంతో అందరూ ఒకేలా బరువుని కొలవాలని, స్టాండర్డ్గా మెజర్మెంట్స్ ఉండాలని వెయిట్కి మెజర్మెంట్స్ కనుక్కున్నారు. వెయిట్ని మనం ఇండియాలో అయితే milligrams, grams, kilograms, quintal, tons ఇలా కొలుస్తాం. ఫారిన్ కంట్రీస్లో ఎందుకో ఎక్కువగా పౌండ్స్లో చెప్తారు. 1980s, 1990sలో పుట్టిన వాళ్ళకి పాతకాలంలో జానబెత్తల్లో లెక్కలు, గోళీలాటల్లో, పూలు కొనేటప్పుడు మూరల్లో లెక్కలు, ఇంకా వారం వారం జరిగే సంతల్లో కూరగాయలు కొనేటప్పుడు వేసే తూకాల్లో తూకం వేయడానికి వాటికి వాడిన ఇటుకరాళ్లు లేదా గుండ్రాళ్లు ఇలా ఎన్నో తెలిసే ఉంటాయి. ఆ టైంలో పుట్టిన వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే మీ మెమరీస్ని కామెంట్స్లో చెప్పండి. ఇక 2000s నుండి పుట్టిన పిల్లలకి ఇవి తెలియకపోవచ్చు. పల్లెల్లో పుట్టిన పిల్లలకి ఓ రకంగా ఐడియా ఉంటుంది. సిటీలో పుట్టిన వాళ్ళకి మాక్సిమం నో ఛాన్స్. మంచి measuring tapes, electronic weighing machines అందుబాటులోకి వచ్చేసాయి. చిన్న చిన్న కిరాణా కొట్లలో కూడా ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ నే వాడుతున్నారు. ఈ వీడియో మీ మెమరీస్ని గుర్తు చేసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి.